ఇప్పుడు మీరు చూస్తున్నది Nepal లోనే భక్తాపూర్. భక్తాపూర్లో ఉండే మనకు ధర్బార్ స్క్వేర్ అంటారు. ఇది ఇది ఫస్ట్ మనం చూస్తున్నది ఇది ఎదురుగా ఉండే ఆ దర్బార్ స్క్వేర్లో ఎంట్రన్స్. అక్కడ నుంచి వస్తానే మనకు ఫస్ట్ స్వామినారాయణ టెంపుల్ కనపడుతుంది. అదేవిధంగా ఇక్కడ కేఫ్, ఇక్కడ వస్తానే ఒక టెంపుల్. ఇక్కడ మామూలుగా దాదాపుగా ఇరవై టెంపుల్ కట్టించినారు. అంటే భారతదేశంలోనూ మిగతా దేశాల్లో ఉన్నటువంటి టెంపుల్స్ ఇక్కడ కట్టించినారు. మనకు భారతదేశంలో ఇరవై తొమ్మిది స్టేట్లు ఉంటే అక్కడ కాశీ, అదేవిధంగా ప్రయాగ, రకరకాల ద్వారకా, అక్కడ ప్రతి ఒక్క చోట ఏ ఏ దేవుళ్ళు ఉండారో ఈ రాజు రాణి ఇక్కడ బయటికి పోకోకుండా ఇక్కడే పూజలు చేసుకోవడానికి కట్టించినారు. ఇది ఇప్పుడు శ్రీలంక శైలిలోనే మనకి ఇక్కడ రెండు సింహాలు కనపడుతున్నాయి. నేషనల్ ఆర్ట్ మ్యూజియం అని Nepal భక్తాపూర్ అని చెప్పి పెట్టినారు చూడండి. అదేవిధంగా కాళికా శక్తి అక్కడ ఉండేటట్లు మనకు కనపడుతుంది. ఇక్కడ కాళికా శక్తి రెండు విగ్రహాలు ఇక్కడ మన శ్రీలంకలో ఉండే విధంగా ఇక్కడ రెండు విగ్రహాలు కనపడుతున్నాయి. ఇవి అప్పుడు మనకు రాజుల కాలంలో నిర్మించిండేటి కాబట్టి ఇవి కొద్దిగా డ్యామేజ్ అయితే అంటే సపోర్టుగా చెక్కలు కానీ పెట్టడం జరిగింది. ఇప్పుడు ఇక్కడ మీరు గమనిస్తున్నారు, ఇక్కడ మనకు ఇక్కడ ఒక టెంపుల్, అదేవిధంగా ఆ శైలి వేరే విధంగా ఉంటుంది. మనకు రాష్ట్రాల్లో వివిధ రకాలుగా ఉన్నాయి కదా, అక్కడ ముందుగానే ఏనుగు విగ్రహాలు ఉన్నాయి చూడండి. ఇది ఒక రాష్ట్రంలో ఉండే హిందూ టెంపుల్ అనమాట. పైన మనకు కనపడిస్తుంది కాళికామాత ఉన్నట్లు అక్కడ టెంపుల్. అదేవిధంగా గంట చూడండి ఎంత పెద్దగా ఉందో. అదేవిధంగా ఇక్కడ మనకు ఫస్ట్ రెండు వేల పద్దెనిమిదిలో భూకంపం వచ్చి మొత్తం చాలా చోట్ల నష్టమైంది. ఇక్కడ కానీ కొద్దిగా నష్టమైతే కొంచెం అంతా రిపేరీ కార్యక్రమాలు చేపడుతున్నారు. మళ్ళా టెంపుల్ వ్యూ రెస్టారెంట్ అని చెప్పి ఇక్కడ ఉంది. ఈ రెస్టారెంట్ ఇక్కడ నుంచి వచ్చిన వాళ్ళకు ఇక్కడ ఇవి వాళ్ళకు భోజనాలు కానీ అవి కానీ పెట్టడానికి ఇక్కడ ఉంది. అదేవిధంగా ఇక్కడ ఒక శక్తిమాత టెంపుల్కి లోపలికి పోతున్నాము. చాలా బాగుంది ఇక్కడ. ఈ ధర్బార్ స్క్వేర్ అనేది Nepal లో రాజులు నివసించే ప్రాంతం ఇది. లోపల రావడానికి ఎంట్రన్స్ ఫీ ఐదు వందల రూపాయలు ఒక్కొరికి. ఇక్కడ మనం చూస్తున్నాం కాళికా శక్తి టెంపుల్ ఇది. ఇత్తడితో బ్రహ్మాండంగా తయారు చేసినారు. అదేవిధంగా ఎంట్రన్స్ ఇది. మనము లోపలికి వెళ్తున్నాము. ఇక్కడ మనకు చూస్తున్నాము ఇక్కడ ఇక్కడంతా ఉన్నారు. తీసుకొచ్చా ఇవి? తీసుకోవచ్చు కదా. టెంపుల్ టెంపుల్లో లోపల గంట ఉంది చూడండి, చాలా పెద్దది. అదేవిధంగా పాత ఆ, రాణి మహారాణి రాజు నివసించే ప్రాంతం ఇది. అప్పుడు వాళ్ళు ఆ, చాలా చక్కగా కట్టుకున్నారు. ఇక్కడ చెక్కలతో నిర్మించిండేటివి, రాతితో నిర్మించిండేటివి చాలా బాగున్నాయి ఇక్కడ. ఇక్కడ మనకు ఎంట్రన్స్ నుంచి కొంచెం ముందుకు వస్తే మనకు అప్పట్లోనే ఈ టేకు చెక్కతో నిర్మించిండేవి చాలా బాగున్నాయి ఇక్కడ. ఆ, మీరు చూస్తున్నారు ఇక్కడ. ఆ,